మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ బొల్లారంలో విద్యుత్ శాఖ అధికారి అనిల్ కుమార్ రెడ్డి ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి.
చెప్పేసి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. ఆయన టీఎస్ఎస్పీడీసీఎల్లో కీసరలో పనిచేస్తున్నారు. ఆ, ఆయన ఇంతకుముందు ఆ, ఆయన పైన ఒక ట్రాప్ కేసు చేయడం జరిగింది. అరౌండ్ పన్నెండు వేల రూపాయలు లంచంగా తీసుకుంటూ ఏసీబీకి వారికి చిక్కడం జరిగింది. ఆ, దాని తదనంతరం కొన్ని సర్చెస్ అవి చేయడం జరిగిందండి. ఆ సర్చెస్లో భాగంగా దాదాపు ఒక కోటి రూపాయల డెబ్బై ఆరు లక్షల రూపాయల worth of properties, gold, cash అనేది దొరక దొరికింది. క్యాషే దాదాపు ఒక ముప్పై నాలుగు లక్షల రూపాయలు నెట్ క్యాష్ దొరికింది. Plus around seventy four thousand ఏమో ఆయన పర్సనల్గా ఆయన ఆ, ఇది దొరికింది. Around two hundred and twenty three grams gold దొరికింది. సో దానిలో భాగంగా మేము డిఏ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ డిఏ కేసులో భాగంగా ఈరోజు సర్చెస్ చేస్తున్నాము. ఈ సర్చెస్లో.